హలో ఫ్రెండ్స్, ఈ రోజుల్లో మనం తిన్న ఆహారం సరిగ్గా జీర్ణం కావడం లేదు కదా. గ్యాస్, ఎసిడిటీ, బద్ధకం ఇవన్నీ ఎందుకు వస్తున్నాయో తెలుసా? దీనికి కారణం మన శరీరంలో ఉండే ఒక ప్రత్యేకమైన అగ్ని లోపించడమే. ఆయుర్వేదం ప్రకారం మన పొట్టలో జీర్ణాగ్ని లేదా జఠరాగ్ని అనే జీవశక్తి ఉంటుంది. ఇది మన శరీరం యొక్క వంటగది లాంటిది. మనం తిన్న ఆహారాన్ని వండి పోషకాలుగా మార్చి వ్యర్థాలను బయటకు పంపుతుంది. కానీ మన ఆధునిక జీవనశైలి, ఫాస్ట్ ఫుడ్, ఒత్తిడి ఈ అగ్నిని తీవ్రంగా దెబ్బతీస్తున్నాయి. ఆయుర్వేదం ఈ అగ్నిని నాలుగు రకాలుగా విభజిస్తుంది. సమాగ్ని, మందాగ్ని, తీక్షాగ్ని, విషమాగ్ని. మందాగ్ని వస్తే ఆకలి తక్కువగా ఉంటుంది, కడుపు ఉబ్బరం, బరువు పెరుగుతారు. తీక్షాగ్ని వస్తే వెంటనే జీర్ణమవుతుంది, కానీ గుండెల్లో మంట, అల్సర్లు వస్తాయి. విషమాగ్ని వస్తే కొన్నిసార్లు బాగా ఆకలి, కొన్నిసార్లు అసలు ఆకలి ఉండదు, గ్యాస్ సమస్యలు వస్తాయి. చూశారా, ఏ అగ్ని లోపిస్తే ఏ సమస్య వస్తుంది? మరి ఈ అగ్నిని ఎలా సమతుల్యంగా ఉంచుకోవాలి? మనం ఇప్పుడు ఏం చేయాలి? ఒత్తిడిని ఎలా తగ్గించుకోవాలి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు మరియు ఆయుర్వేదంలో చెప్పబడిన అద్భుతమైన పరిష్కారాలు మా sanathana life ఛానల్లో పూర్తి వీడియోలో వివరంగా వివరించాము. పూర్తి వీడియో లింక్ కింద ఉంది, వెంటనే క్లిక్ చేసి చూడండి. మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోండి.